నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒడిశా సీఎంగా ఈసారి కూడా గెలిస్తే దేశంలో అత్యధిక కాలం పాలించినటువంటి సీఎంగా నవీన్ పట్నాయక్ సరికొత్త రికార్డును నెలకొల్పి ఉండేవారు. అయితే ఆయన వరుసగా ఐదు సార్లు సీఎంగా గెలిచారు. కానీ దాదాపుగా ఇరవై నాలుగేళ్ల పాటు పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిస్తే కనుక ఖచ్చితంగా నవీన్ భారత రాజకీయాల్లో తిరుగులేని చరిత్ర కూడా సృష్టించేవారు. అంటే దాదాపుగా మూడు దశాబ్దాల సీఎం అన్న మాట అయితే మాత్రం ఖచ్చితంగా ఒడిశా సీఎంగా ఆయనకు రికార్డుకి ఎక్కారు. మరి ఆ ఖ్యాతి కూడా ఆయనకు దక్కకుండా సర్వశక్తులు ఉపయోగించి బీజేపీ ఆయనను ఓడగొట్టిందని దేశ రాజకీయాల్లో పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. మరి మాజీ సీఎం చేసింది కూడా బీజేపీ అనేది కూడా తెలుస్తుంది. దాంతో ఆయన ఎనభై ఏళ్ల వయసుకు చేరువైన వృద్ధ నేతగా రాజకీయాల్లో మిగిలిపోయినటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా ఉన్నాయి. సో ఇప్పుడు ఆయన ఓడించేందుకు బీజేపీ అనేక వ్యూహాలను కూడా అమలు చేసింది. ఒడిశాలో ప్రజలతో ఎంతో అనుబంధం పెంచుకున్నటువంటి నవీన్ పట్నాయక్ జీవించి ఉన్నంత వరకు కూడా కొంత సీఎం అని అంతా కూడా నమ్మిన దాన్ని కొంత కమల వ్యూహం కొంత బొమ్మ చేసినటువంటి పరిస్థితి ఒడిశా రాజకీయాల్లో ఉంది. సో ఇప్పుడు ఓడేంత వరకు కూడా నవీన్ పట్నాయక్ ఆ విషయాన్ని నమ్మలేనటువంటి పరిస్థితి ఉంది అంటే ఖచ్చితంగా బీజేపీ పైన ఆయనకున్నటువంటి ఎనలేని నమ్మకం అని కూడా చెప్పుకోవాలి. అంత పరిస్థితి నుండి బీజేపీ రాజకీయ పద్మవ్యూహం ఏ స్థాయిలో అమలు చేసిందో నవీన్ పట్నాయక్ ని ఇవాళ ఓడగొట్టేందుకు చేసినటువంటి అనేక కుట్రలు కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా ఉన్నాయి. ఇప్పుడు ఇదే రాజకీయ తంత్రాన్ని ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ మీద కూడా ప్రయోగించబోతోంది బీజేపీ అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈసారి కనుక ఆప్ ని ఓడిస్తే ఇక ఆ పార్టీ రాజకీయంగా చావు దెబ్బ కొట్టినట్లే అన్నది బీజేపీ సిద్ధాంతకర్తల ఆలోచనగా కూడా ఉంది. ఎందుకంటే ఆప్ కి అసలైనటువంటి ఆరక్షణ కేజ్రీవాల్ గా చెప్పుకోవచ్చు. ఆయనకి ఈసారి ఎన్నికలు అతి ముఖ్యమైనవి. ఆమెకి వాస్తవానికి ఢిల్లీ ఎన్నికలు కొంత అగ్ని పరీక్షగా చెప్పుకోవచ్చు. ఆయనకి ఈసారి ఎన్నికలు అతి ముఖ్యమైనవిగా స్పష్టంగా తెలుస్తుంది. ఆయన మీద లిక్కర్ స్కామ్ ఆరోపణలు పెద్ద ఎత్తున ఇప్పటికే ఉన్నాయి. జైలుకు వెళ్లి బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కొద్ది నెలల పాటు జైల్లోనే మగ్గారు ఆయన. ఆయన సీఎం పదవికి రాజీనామా చేయడం మేరకు కూడా పెద్ద ఎత్తున వ్యూహం ఉందని కూడా చెప్పుకోవచ్చు. తను ప్రజా కోర్టులో నిర్దోషిగా నిరూపించుకొని మళ్లీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానని కూడా చెప్పి జనంలోకి వచ్చారు అరవింద్ కేజ్రీవాల్. అందువల్ల ప్రజా కోర్టు కూడా ఆయనను దోషి అనాలంటే ఆయన ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఓడి తీరాలి. ఆ మీదటే ఆయన న్యాయపరమైనటువంటి కేసులను కూడా ఎటు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు మొత్తానికి రాజకీయంగా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కేజ్రీవాల్ ని ఓడించడమే లక్ష్యంగా బీజేపీ ఢిల్లీ ఎన్నికల్లో పావులు కదుపుతుంది. ఇప్పటికే ఢిల్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదలైంది. ఇప్పుడు ఖచ్చితంగా ఆప్ ని ఓడించి బీజేపీ గెలవాలన్న పట్టుదల ఢిల్లీలో కనిపిస్తుంది. అంతేకాదు ఈసారి కేజ్రీవాల్ గెలిస్తే ఆయన వరుసగా ఐదోసారి కూడా ఢిల్లీకి సీఎం గా ఉంటారు. అది ఒక రికార్డుగా నెలకొల్పే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఢిల్లీని ఎక్కువ సార్లు పాలించినటువంటి నేతగా కేజ్రీవాల్ కి ఇప్పటికే ఒక పేరుంది. ఈసారి గెలిస్తే ఇక ఎవరు అందుకోలేనటువంటి రికార్డు కూడా ఆయన సొంతం చేసుకునే అవకాశం ఉంది. సో ఆ రికార్డును బద్దలు కొట్టి నవీన్ పట్నాయక్ లాగానే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ కూడా ఆ ఆ దిశగానే కొంత వ్యూహాత్మకంగా బీజేపీ దెబ్బకొట్టే ఒక లక్ష్యం కనిపిస్తుంది. అంతేకాదు, ఏకంగా దశాబ్దిన్నర కాలం పైగా సీఎంగా ఉన్నటువంటి వారిగా మరో రికార్డు సృష్టిస్తారు. అందుకే ఆయన రికార్డుకు బ్రేకులు వేస్తూ ఆయన ఆశలు కూడా చెక్ పెడుతూ బీజేపీ దూకుడుగా ఢిల్లీలో ప్రదర్శిస్తుంది. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను బీజేపీ పెద్దలంతా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఒక విధంగా బీజేపీ కూడా ఢిల్లీ ఎన్నికలు చావో రేవో లాగా స్పష్టంగా అన్నట్లుగానే వ్యవహరిస్తున్నారు బీజేపీ నాయకత్వం అంతా. సో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ అయితే వరుసగా అక్కడ అనేక అభివృద్ధి ప్రాజెక్టులు కూడా ఇప్పటికే ప్రారంభిస్తున్నారు. సో ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ కొంత వ్యాఖ్యలతో మరోవైపు అక్కడ ఆయన ఇప్పటికే అభివృద్ధి ఏమీ జరగలేదనేది కూడా కొంత ప్రధాని లాంటి వాళ్ళు కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తాన్ని చూస్తే ఆమ్ ఆమ్ ఆద్మీ అధినేతగా ఉన్నటువంటి అరవింద్ కూడా ఈసారి గెలిచి ఖచ్చితంగా బీజేపీ రాజకీయ పద్మవ్యూహం ఛేదించి అభిమన్యుడు అవుతారంటూ కూడా ఒక లెక్కకు కొంత నవీన్ పట్నాయక్ లాగా కాకుండా ఖచ్చితంగా డిఫరెంట్ గానే అరవింద్ కేజ్రీవాల్ బీజేపీని ఎదిరించాలని కూడా ఎన్నికల రణక్షేత్రంలో కొంత ముందుకు సాగుతున్నారు. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ విజయం సాధిస్తారు లేదంటే బీజేపీ వ్యూహాలకు చితకలు పడతారని మాత్రం ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. మొత్తం మీద బీజేపీ అయితే వ్యూహాలు రచిస్తుంది. నవీన్ పట్నాయక్ లాగా అరవింద్ కేజ్రీవాల్ కూడా దెబ్బ కొట్టాలని వ్యూహం అయితే కనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది. For more days please watch hashtag.